మాట్లాడాలి, ఇది నాదిరా నీది కాదు అని చెప్పి. సరేనా? ఏం పెద్దమ్మా బాగున్నావా? పెన్షన్ ఎంత వస్తుందా? పెన్షన్ వస్తుందా? రైట్ నేనా? బాగున్నావా? బాగున్నావా? ఆరోగ్యం ఎంత బాగుందా? పోయిస్తున్నా? పెన్షన్ వస్తుందా? ఏనా బాగున్నారా? ఏమా బాగున్నావా? ఏం చేస్తున్నావు టిఫిన్ పొద్దునే? ఉప్మా. బాగున్నావమ్మా? రాజస్థానే? ఎంతమంది? ముగ్గురు పిల్లలా? నలుగురా? ఆడపిల్లలు ఎంతమంది? నలుగురు ఆడపిల్లలేనా? రాజస్థాన్ నుంచి ఇవే యుద్ధం చేసుకుంటూ వచ్చినావా? ఎక్కడ చదువుతున్నారు? గవర్నమెంట్ స్కూలేనా? తెలుగు వచ్చా? ఏమా బాగున్నారా? బాగున్నావమ్మా? ఏమన్నాయా సమస్య? ఏడిపోయిండ్రు గుండుకో? గూగుడా? ఏం పేరు నాన్న? కొత్త డ్రెస్ వేసుకుంది పొద్దున్నే. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఈడు గూగుడేనా? ఏం పేరు హీరో? స్కూల్కి పోతున్నాడా? స్కూల్ పోతున్నాడమ్మా? ఆయమ్మ స్కూల్కి పోవడం ఏంది? నువ్వు అంగన్వాడీ కన్నా పోతున్నాడా? బాగున్నాక? ఏమన్నాయా సమస్య? బాగున్నావా? మార్నింగ్. ఉయ్, ఏ స్కూలు?
గవర్నమెంట్ స్కూలే సార్.
మన స్కూలేనా? బాగుందా స్కూలు? ఫుడ్ అంత బాగానే పెడుతున్నారా? వాడు
గవర్నమెంట్ స్కూలే సార్. ఫస్ట్ క్లాస్ ఇక్కడే స్కూలే.
ఎక్కడా? ఫస్ట్ క్లాస్ నుంచి ఉంటుందా ఇంట్లో?
ఆరేండ్లలో వేసుకుంటారు సార్.
ఓకే పోయిస్మా. ఆటో ఎవరిది?
ఇక్కడ మా పక్కన elementary school, girls school, boys school, model school, RDT Shankar school.
అన్నీ. ఏమా బాగున్నావా? +1 +2? ఏం తీసుకున్నా? ఎంపీసీనా? గుడ్ గుడ్. నువ్వు హీరో ఎక్కడా? Model school. Okay good. బాగున్నా పెద్దమ్మా?
బాగా మా వాళ్ళకి పింఛన్ రాదప్ప.
కోళ్ళకి పెన్షన్ ఎవరికి?
అదే ఆమె యాక్సిడెంట్ అయింది, ఆమె నచ్చలేదు, ఏం లేదు.
నీకు వస్తుందా?
నాకు వస్తాను. మా భర్త చచ్చిపోతే భార్యకి ఇచ్చే తీరాలి కదా.
ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు కదా.
నాకే కదా ఇచ్చేది. ఆమెకి ఆమె మూడు చనిపోయినాడు కదా, 2 ఏళ్ళు ఆయా.
అంటే ఇంటికి ఒకరికి వస్తుంది, వికలాంగులు అయితే రెండో పెన్షన్ వస్తుంది.
ఇతరాంకుల కింద పెట్టినా అది రాలే ఇంకా.
అంటే
దాని కింద అప్లై చేస్తే పర్సంటేజ్ ఇవ్వమన్నాడు సార్.
ఎంత పర్సెంటేజ్ ఇచ్చినారమ్మా?
ఇలే సార్, 0 పాయింట్ వేసినాడు.
అది
ఈసారన్నా మీరు వృద్ధాప్య పెన్షన్ కింద ఆమెకు పెట్టి నాకు వితంతు పెన్షన్ పెట్టండి సార్. అట్లా
అలా కాదు, ఏదైనా కానీ రెండో పెన్షన్ రావాలి అంటే
మళ్ళీ సదరానికి అప్లై చేస్తే వాళ్ళు పర్సంటేజ్ వేయడం లేదు.
పర్సెంటేజ్ 40% ఉంటేనే వస్తుందమ్మా.
మేమేం చేయాల? అదే వాళ్ళు పర్సంటేజ్ వేయమంటున్నారు.
ఏమంటారు కదా దాంట్లో వాళ్ళు డాక్టర్స్ ఇవ్వాలమ్మా, నేను కాదు సార్,
అదే సార్, వాళ్ళు ఏమో మీకేం బాగుంది కదమ్మా హెల్త్ అంటారు, దానికి మేమేం చేయాలి సార్?
దాన్ని నేను కాదమ్మా. డాక్టర్స్ ఒక బోర్డు ఉంటుంది, మెడికల్ బోర్డు, వాళ్ళు సర్టిఫై చేసి ఇవ్వాలా, మేం కాదు.
అదే మేము పోయి అప్లై చేసి వెనకేసినాము.
ఆమెకు మాకు దొరికితే మాకు జీవనం అవుతుంది, లేకుంటే అట్లా మేము బతికేది.
ఇండ్లు ఎవరిది?
ఇల్లు ఎవరు మాదే ఇల్లు ఏం చేస్తాం, ఇంట్లో కూర్చొని ఏమో పెట్టండి.
అలా అని కాదులే, నేను అడిగిన దానికి సమాధానం. ఒకరికి పెన్షన్ వస్తుంది కదా, రెండో వాళ్ళకి రావాలంటే ఆ ఇంట్లో వికలాంగులు ఉంటేనే రెండో పెన్షన్ వస్తుంది తప్ప ఇంకోటి రావాలి అంటే డివైడ్ కావాలి.
ఉండేలాగా మా సార్ వితంతు కింద.
డివైడ్ అయినా ఇద్దరు ఒకటే ఇంట్లో ఉంటారు కాబట్టి మళ్ళీ అది కూడా సమస్య. గవర్నమెంట్ ఏమైనా పాలసీ తీసుకుంటే దాంట్లో వస్తుంది. పోయిసినమ్మా, రైట్. బాగా చదవాలనా? గుడ్ గుడ్. పోయిసమ్మా. నువ్వు హీరో, నువ్వేం చదువుతున్నావు? ఏమా బాగున్నారా? నమస్తే సతనా, మార్నింగ్ ఎస్పీస్. ఏమా బాగున్నారా? పెన్షన్ ఎంత వస్తుందా? ఇల్లు సొంతమా బాడిగా?
బాడిగే.
ఇంటి పట్టా ఇచ్చినామా?
మాది ఈ ఊరు కాదు, బుక్కపట్నము. ఇటుకు వచ్చినాము, వచ్చి 2 ఏళ్ళు.
ఏం బుక్కపట్నం నుంచి ఇటుకే?
ఆడ 50.
నమస్తేనా, బాగున్నారా? కేరే హీరో, అప్పుడే కద్దరు వేసినావు కదరా నువ్వు. ఏ క్లాసు?
Sixth junior.
ఎక్కడా? మా ఇంటికాడికి వస్తావు? ఏమిట్లో వస్తావు? ఏమిట్లో వస్తానా?
బైక్లో.
నాయన వదిలిపెడతారా? కద్దరు గిద్దరు మళ్ళీ వద్దాంటారా నిదానంగా. నువ్వు
Seventh class, boys school.
ఎక్కడ? ఏ school? Kothapeta.
Yes.
Right. ఏమో బాగున్నారా? ఏమైనా ఉన్నాయా ఇష్యూస్? రైట్. వచ్చిన నువ్వే స్కూలు?
Model school.
నువ్వు తమ్ముడు?
Akshara.
అక్షరానా? రైట్. మన స్కూల్ బాగుందంటున్నా, వాళ్ళది బాగుందంటున్నా? అడగలేదు. నువ్వు ప్రైవేటే, ఈడే. బాగున్నావు పెద్దమ్మా? ఆరోగ్యం ఎంత బాగుందా?
మా ఏం బాగలేదు సార్.
ఏమైంది?
అసలు బ్లడ్ క్లాట్ అయ్యి నరాలు వీక్నెస్ అయ్యి నడచలేదు.
పెరాలసిస్ అయిందా? పెన్షన్ వస్తుందా
అది చదనం మామూలు పెన్షన్ వస్తుంది సార్. చదనం పెట్టుకుంటే లేదు సార్.
నీకు? నీకు సదరం పెట్టుకుంటే ఏమన్నారు?
ఇద్దరమే సార్, మేమిద్దరమే ఉండేది.
సదరం పెట్టుకుంటే ఏమన్నారు?
అదేమో కాళ్ళు సరిగ్గా లేకుంటే వస్తాయంట సార్. నడచలేదు సార్.
నడవలేడు కదా, నడవకోకుంటే ఇస్తామే.
3 ఏళ్ళు అయింది సార్.
ఏనేముందా
నడచలేడు సార్.
మీరు? ఏనేం ఎక్కడికి రాలేదు? ఈరోజే రాలేదా ఆమెకా?
నిన్న యాక్సిడెంట్ అయిందన్న, నిన్న స్కూటర్లో పడిందన్న మన సచివాలయం దగ్గర.
నువ్వు పోయినావా? ఏ హాస్పిటల్కి పోయినావు?
Government hospitals Dharmavaram.
ఎక్కడ? ధర్మవరమేనా? ఎప్పుడు?
అప్పుడు నడిచేటప్పుడు ఆటోలో పిలుచుకొని పోయినాం సార్, చూపించినాము.
ఇప్పుడు నడవలేని పరిస్థితా?
నడవలేని పరిస్థితి సార్.
ఈమెకు ఈ పెద్ద ఆయనకి బెడ్ రిడన్ దానికి అప్లై చేయండి. వెల్ఫేర్ ఉన్నారా మా? ఇతనికి ఆల్రెడీ ఒకసారి రిజెక్ట్ ఏమో అయినట్టుంది. మళ్ళీ అప్పీల్కి డేట్ పెట్టుమా.
అప్పీల్కి డేట్ పెట్టి చాంద్ బాషా అన్న దగ్గరికి వెళ్ళు. నాకు ఆ డేట్ ఎప్పుడో చెప్పున్నా, నేను హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడతాను, సరేనా? నేను మాట్లాడి చేపిస్తానులే, సరేనా? నీకు అప్పీల్ డేట్ ఇస్తారు, అది చూసుకొని పో, సరేనా? బస్.
సార్.
కొడుకులు పిల్లోళ్ళు
ముగ్గురు బిడ్డలు సార్, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు మాకు ఇంకెవరు లేదు సార్, మేమిద్దరమే.
తీసుకో. బాగున్నావా? ఏమో తీసు. ఏం పెద్దమ్మా బాగున్నావా? పెన్షన్ అంత వస్తుందా?
వస్తాను సార్.
ఏం పేరు నీ పేరు?
హప్సా.
హప్సా. పోతుందా అంగన్వాడి పోతుందా?
పోతాను సార్.
చౌకుట్టినట్టున్నారు,
అది చెవు ఇది గాయమైంది సార్, కుట్టించిండ్రు, టైట్గా కుట్టినారు, అది గాయమైంది.
అది కుట్టలేదా? కుట్టించండి. Okay okay. ఏమ్మా బాగున్నావా? ఏమన్నాయా సమస్య?